కానీ చిత్రం ఏంటంటే భూమిలో దుమ్ము మాత్రమే లేదు, దాంట్లో వాసన కూడా ఉంది. దుమ్ములో వాసన ఏమిటండి? దుమ్ములో వాసన ఉంది. వర్షం బాగా పడేటటువంటి ప్రారంభపు దశలో భూమి మీద ఆ నీటి చుక్క పడగానే, నీటి చినుకు పడగానే ఓ విధమైన మంచి సువాసన ముక్కుపుటాలకి మనకి తగులుతుంది. కాబట్టి దుమ్ము ఆ సువాసన కలిపినటువంటిదేదో అర్ధనారీశ్వరం, అది పృథివీ. ఈ సువాసన నీళ్లు పడ్డప్పుడు మాత్రమే వస్తుందా? ఆ సువాసన దేనికి ఉపయోగిస్తుంది? ఆ సువాసన భూమిలో నువ్వు ఏ విత్తనం వేసినా సరే మొలకెత్తించడానికి తగిన అవకాశాన్ని ఇచ్చే ప్రాణ ఆధార సువాసన అని అర్థం. బాగా పరిశీలించండి. ఓ గట్టి పంటనంటే సారాన్ని మొత్తం లాగేసేటటువంటి పంటని కానీ వేసినట్టయితే పొలానికి రెండు సంవత్సరాల వరకు బాగా పంటని అందించి అందించి మూడు నాలుగు వచ్చేసరికి చవిడు పారిపోతుంది. అంటే దాంట్లో ఏం వేసినా కూడా బతకని స్థాయికి వచ్చేస్తుంది. అంటే ఏమన్నమాట, దుమ్ములో ఉండవలసినటువంటి ఏ సువాసనే అర్ధ నారీ ఈశ్వరంలో సగం లేకుండా పోయిందో ఆ కారణంగా ఇంకా పంట రాకుండా పోతుంది. అక్కడ శివుడు మాత్రమే ఉన్నాడు కానీ శివునిలో ఉండే శక్తి లేదు అని అంటాం. నమఃశివాయ చ నమఃశివాయ. శివుడు అంటే పదార్థం, శక్తి అంటే పదార్థాన్ని కదిలించేటటువంటి శక్తి అని అర్థం. కాబట్టి ఇక్కడ అర్ధనారీశ్వర స్వరూపమే ఉంది పృథివీ. అందుకే భూమికి నమస్కరిస్తూ పృథివ్యై నమః అని ఓ దీపాన్ని పెడతారు. రెండవది అప్. అప్ అంటే నీరు అని అర్థం. నీళ్లు కూడా రెండు సగాలు కలిస్తే ఒకటిగా అయినవే. శీతస్పర్శవత్య ఆపహ, శాస్త్రం చెప్పే మాట. చల్లగా ఉండేది, స్పృశిస్తే వెంటనే తెలుస్తూ ఉండేటటువంటిది ఏదో అది ఆపహ నీళ్లు. కాబట్టి సహజంగా చల్లగా ఉండేది ఏదో అది శివుడైతే, ఆ శివునిలో దాగిన శక్తి ఏమిటంటే తత్ర రసత్వం, దాంట్లో రసం అనే గుణం ఉంటుంది నీళ్ళలో. ఆ రసం అది ఏదో దాన్నే రుచి అని మనం వ్యవహరిస్తాం. నీళ్ళకి సహజంగా రుచి ఉండదు.